Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియోలో చూసుకున్నట్లయితే మనము ట్రాక్టర్ చూడండి నీళ్ళల్లో వెళ్తుంది. అది మామూలు వాటర్ కాదండి, అందులో మట్టి ఉంటుంది, గుంతలు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. సో చూసి డ్రైవ్ చేయాలి, లేదంటే స్ట్రక్ అయిపోయే అవకాశం ఎక్కువ ఉంది. సో ఎద్దుల బండ్లు అన్నీ కూడా వస్తాయి. ట్రాక్టర్ చక్కర్లు కొడుతుంది నీళ్ళల్లో, కేవలం ఇసుక కోసం. చూసుకోవచ్చు మనం మార్నింగ్ నుంచి కొన్ని వందల ఇసుక బండ్లు అయితే వెళ్తూ ఉన్నాయి, ట్రాక్టర్లు కూడా. సో మొత్తానికి ఆ ట్రాక్టర్ రివర్స్ రివర్స్ అయితే వస్తుంది. చూడండి, చాలా ట్రాక్టర్లు అంటే చాలా ట్రాక్టర్లు, ఎద్దుల బండ్లు అయితే వస్తూ ఉన్నాయి. ఇక్కడ మనం క్లియర్గా చూసుకోవచ్చు. Back side thermal power plant. చూడండి, మొత్తం మునిగిపోయిన ట్రాక్టర్ నీళ్ళల్లో మొత్తం మునిగిపోయినా కూడా ట్రాక్టర్ పవర్ అట్టుంటుంది. ఇసుక లోడు ఇసుకతో వస్తుంది. ట్రాక్టర్ మునిగిపోయింది, ప్లస్ అడుగున ఇసుక ఉంది, అయినా కూడా ఏమాత్రం ఆగకుండా కేవలం ఇసుక కోసం సాహసమే చేస్తున్నారు వీళ్ళు ట్రాక్టర్ వాళ్ళంతా. చూడండి ఎంతమంది ట్రాక్టర్ వాళ్ళు. ఈ ట్రాక్టర్ చూడండి మరీ పూర్తిగా మునిగిపోయే స్టేజ్లో ఉంది. చూడండి, ఇంజన్ తడిచినా కూడా వాళ్ళు కేవలం ఇసుక కోసం పని చేయడం కోసం ఇసుక తీసుకోవాలంటే సాహసమే చేయాలి. అక్కడ చూడండి మరి. చూడండి, మొత్తం ట్రాక్టర్లు అన్నీ కూడా సౌండ్ మారు మోగిపోతుంది. చూడండి, వాళ్ళు స్ట్రైట్గా కాకుండా లెఫ్ట్ అండ్ రైట్ అట్లా వస్తారు. ఎందుకంటే స్ట్రైట్గా వస్తే వాటర్లో గుంతలు ఉండొచ్చు, మొత్తం ఇసుకే, ఇసుకలో గుంతలు ఉండొచ్చు. సో ఇరకబడిందంటే కష్టమే, లోడ్ వదిలిపెట్టుకోవాల్సిందే. చూడండి ఫ్రెండ్స్, ఉదయం నుంచి కొన్ని వందలాది ట్రాక్టర్లు, ఎద్దుల బండ్లు అయితే ఈ విధంగా జరుగుతున్నాయి. ఇది ఎక్కడ అనేది అయితే కామెంట్ చేయండి. మీకు హింట్ ఇస్తున్నా, బ్యాక్గ్రౌండ్లో థర్మల్ అయితే ఉంది, RTPP thermal.